కొన్ని దృశ్యాలు చూడలేకపోవడం కళ్ళకు మంచిది. కొన్ని విషయాలు వినలేకపోవడం చెవులకు మంచిది. కొందరి గురించి ఆలోచించకపోవడం మనసుకి మంచిది. మనుషుల్లో మార్పు అనేది చాలా సహజమైనది. ఎలా మారాలి అన్నది వివేకం చెప్తుంది. ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెప్తుంది. అసలు ఎందుకు మారాలి అన్నది అవసరం చెప్తుంది. ధైర్యం అంటే ప్రమాదాన్ని లెక్క చేయకపోవడం కాదు, ప్రమాదాన్ని సరిగ్గా అంచనా వేసి దాన్ని అధిగమించడం. మనది కానిది మనం తీసుకుంటే మనకు రావలసిన దాన్ని భగవంతుడు రానివ్వడు, గుర్తుపెట్టుకో. తెలివిగా చేసిన మోసాన్ని తెలియక చేసిన తప్పు అని చెప్పి తప్పించుకోలేవు. అపార్థం చేసుకోవడానికి అరక్షణం సరిపోతుంది, కానీ అది అబద్ధం అని తెలిసినప్పుడు క్షమించమనడానికి జీవితం సరిపోదు. గతం గురించి ఆలోచిస్తే కన్నీరు వస్తుంది, భవిష్యత్తు గురించి ఆలోచిస్తే భయం వేస్తుంది. చిరునవ్వుతో నీ ప్రస్తుత వర్తమానాన్ని ఆస్వాదించు, సంతోషం నీ సొంతమవుతుంది. ఈ రోజుల్లో ఏ బంధమూ గొప్పది కాదు. మనతో అవసరం ఉన్నంత వరకే బంధాలు అయినా బంధుత్వాలు అయినా. అవసరం తీరితే ఏ బంధమైనా భారమే అవుతుంది. అవకాశం పొందడం కన్నా దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం గొప్ప. ఈ సమాజంలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలా అయినా ఉండాలి. లేదంటే తొక్కేస్తారు. స్నేహం అంటే దశలు మారే కొద్దీ దిశలు మార్చుకునేది కాదు. దశాబ్దాలు మారినా శాశ్వతంగా ఉండేదే నిజమైన స్నేహం.
మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.